హాయ్ అండి, నేను ఇవాళ మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే నాకు హెల్త్ బాగలేదు. మీకు చెప్తే నాకు కొంచెం బరువు అనేది తగ్గుతుందని నేను చెప్తున్నాను. నాకు ఒక పక్కనే ఈ పక్క నుంచి బ్యాక్ సైడ్ అంతా నాకు నొప్పి అండి. హెడేక్ ఒక సైడ్ మాత్రమే. ఎన్నో హాస్పిటల్ చూపించాను చూడండి, కానీ ఏం ఫలితం లేదు చూడండి, ఫలితం అయితే లేదు. స్కానింగ్ తీపిచ్చాను, అన్నీ చేయించాను, కానీ ఏం చేయించినా ఏం లేదు అంటున్నారే కానీ నాకు విషయం అయితే అర్థం కావట్లేదు. ఎవరికి ఆ ఎగతాళి అయిపోయింది నా ఇది అంటే, నాకు నొప్పి అంటే ఎగతాళి అయిపోయింది. మీరు ఎవరికైనా ఏమైనా సరే వైద్యం తెలిసింటే ఏదన్నా ప్లీజ్ అండి నాకు చెప్పండి. ఎందుకంటే నాకు చాలా బాధగా ఉంది, అసలు బ్రతకాలనేది అనిపించడం లేదు. నేను ఇంతవరకు కూడా ఈ నొప్పితో భరిస్తున్నానంటే కేవలం ఒక అమ్మవారి వల్లే నేను అనుకుంటున్నాను, నేను చేసే పూజల వల్లే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను చూడండి, నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ నేను వెంట వెంటనే హాస్పిటల్కి వెళ్తాను, కానీ నాకు ఎక్కడ సొల్యూషన్ దొరకలేదు. అందరూ ఏ డాక్టర్ పట్టినా ఇవన్నీ నా ఫైల్స్ ఏమే ఫ్రెండ్స్, ఎవరు పట్టినా నాకేమీ లేదని చెప్తున్నారు కానీ నాకైతే నొప్పి తగ్గడం లేదు. ఈ లక్షణాలు ఎలా ఉంటాయో కూడా నాకు తెలియదు. ఇదంతా నొప్పి అండి, బ్యాక్ సైడ్ వరకు ఇదంతా రౌండ్గా నొప్పి, చాలా నొప్పి. ఇది నొప్పి అంటే నొప్పి, కసువు తోసుకోలేను, కిందకు వంగి ఎక్కువగా కంటి చూపుతో ఏది చేయలేకపోతున్నాను. ఈ కన్ను గుడితో కూడా నొప్పి అండి. ప్లీజ్ అండి, మీరు మీకు తెలిసిన వైద్యకం, మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ మీ వాళ్ళకి ఎవరికైనా ఉన్నా వాళ్ళు బాగా చేయించుకున్నారు, వాళ్ళు బాగున్నారంటే అలాంటి డాక్టర్ అయినా సరే మీరు దయచేసి చెప్పండి. నేను తప్పకుండా వెళ్తాను చూపించుకోవడానికి. ముందు మన ఆరోగ్యం బాగుంటే కదండి మనం ఏవైనా చేయాలి. నేను అందుకే అండి వీడియోస్లో కూడా ఎక్కువసేపు మాట్లాడలేను, టాకింగ్ పవర్ ఇవ్వడం అంటే కష్టపడుతున్నాను. ఎందుకంటే నాకు ఎక్కువసేపు మాట్లాడాలన్నా ఇదంతా నొప్పి. కానీ నేను ఛానల్ ఓపెన్ చేసినాను, ఆ ఛానల్ వల్ల నేను ఏమన్నా లాభం పొందుతానేమో అని ఆశతో ఆతృతతో రన్నింగ్ చేసుకుంటున్నాను. కానీ నాకు ఎలాంటి లాభం లేదు, ఛానల్ ముందుకు రావడం లేదు, నా ఆరోగ్యము కుదుట పడడం లేదు. ఫ్రెండ్స్ ప్లీజ్ ఫ్రెండ్స్ చెప్పండి. ఓకే అండి, బాయ్ అండి.